Hey guys, happy Shivaratri everyone. Happy Shivaratri. మా ఇవాంష్ నిద్రకొచ్చాడు, కానీ నిద్రపోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. సో మంచిగా ఇలా రెడీ అయిపోయాడు అనమాట. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది. ఇంతవరకు మేము ఏమీ చేయలేదన్నమాట, లిటరలీ నథింగ్. జస్ట్ నేను ఫ్రెష్ అయ్యాను అండ్ ఇవాంష్ రెడీ అయ్యాడు, that's it. ప్రసాదం చేయడం కానీ పూజ కానీ అదంతా స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడే మౌనిక కూడా రెడీ అయ్యి వచ్చిందనమాట. తనకు ఆఫీస్ ఉంది యాక్చువల్లీ ఈరోజు, no holiday on festival. So yeah, మా ఇవాంష్కి నిద్ర వస్తుంది యాక్చువల్లీ, కానీ పడుకోడంట. ఇక్కడ ఉండి పనులు దగ్గరుండి చూసుకోవాలంట, అందుకే నిద్రపోదలుచుకోలేదు. లేకపోతే హెడ్ బాత్ చేయించా కదా, వెంటనే పడుకునేవాడు actually. So Ivansh outfit. So Shivaratri morning నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒక చిన్న వ్లాగ్ అయితే నేను షూట్ చేయడం జరిగింది. సో మార్నింగ్ ఎలా ప్రసాదం చేశాను అండ్ సింపుల్గా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము అనేదే వ్లాగ్ అనమాట. సో శనగలు నానబెడదాం అనుకున్నా ముందు రోజు నైట్ అయితే ప్రసాదంకి, బట్ నాకు కనిపించలేదన్నమాట. ఇంకా పెసలు కనిపిస్తే అవే నానబెట్టాను, పెసరు గుగ్గిలు చేయొచ్చు కదా అని. అండ్ చిన్నప్పటి నుంచి జనరల్గా శివరాత్రి మేము మా ఊర్లోనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఎందుకంటే శివరాత్రి రోజు నారాయణ స్వామి దగ్గర చాలా బాగా చేస్తారనమాట. సో ఎప్పుడు అక్కడికే వెళ్తూ ఉండేవాళ్ళం. అండ్ దాని నెక్స్ట్ డే మా ఊరు దగ్గరలో అక్కం పేరెంటాలమ్మ అని, సో ఆ అమ్మవారికి అయితే చేసుకుంటాము. సో ఆ రెండు రోజులు అక్కడే చేసుకుంటాం కాబట్టి జనరల్లీ ఎప్పుడు శివరాత్రికి ఊరికి వెళ్తూనే ఉంటాము. చాలా రేర్ అనమాట మిస్ చేయడం. అండ్ మేము మా అత్తయ్య వాళ్ళు కూడా అలానే అనమాట. సో ఇయర్ ఏంటంటే తొందరలో ఒక ట్రిప్ ప్లాన్ ఉంది. ట్రిప్ ఇన్ the sense ఒక దేవుడి గుడికి వెళ్ళాలన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇమీడియట్గా రెండు అంటే కష్టం అని చెప్పి ఈసారి అయితే శివరాత్రి ఇంట్లోనే చేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ ప్రసాదమ్స్ కోసం అని చెప్పి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. సేమియా పాయసం చేసి చాలా డేస్ అయిపోయింది. సో సేమియా ఫ్రై చేస్తూ ఉన్నాను. అండ్ రైస్ ఐటమ్ ఒకటి చేస్తాను జనరల్లీ. సో పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ అలా. సో ఈరోజు పెద్దగా టైం లేదు, అందుకని ఇది పులియోగ్రి మిక్స్ వస్తుంది కదా, సో పులియోగ్రి మిక్స్ రైస్లో కలిపేస్తే పులియోగ్రి అయిపోతుంది అనమాట. సో సింపుల్గా ఇలా అయితే చేశాను. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఆ రోజు. అంటే ఇప్పటి వరకు ఎప్పుడు నాకు పులిహో పులియోగ్రి అంత మంచిగా కుదరలేదనమాట.
సో పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఇటువైపు వచ్చేసి సేమియా, ఫస్ట్ నేను సేమియా వాటర్లో బాయిల్ చేస్తాను, మంచిగా ఉడుకుతాయి. డైరెక్ట్గా పాలల్లో ఉడకబెట్టే వాళ్ళు ఉంటారు, బట్ నాకు ఇలాగే మంచిగా వస్తుంది అనమాట. వాటర్లో బాయిల్ చేసుకొని తర్వాత కాబెట్టిన కాబెట్టి చల్లార్చిన పాలు వేసేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ అవి అయితే యాడ్ చేస్తాను. మౌనిక ఆ రోజు ఉపవాసం అనమాట. సో తను కూడా తిననని చెప్పింది. ఇంకా మా ఇద్దరి కోసమే చేయాలి, తక్కువ చేద్దామని వేసా అనమాట. బట్ ఇంకా అన్నీ వేసేసరికి అలా ఎక్కువైపోయింది. ఇక హౌస్ హెల్పర్కి
అండ్ క్లీన్ చేసే వాళ్ళకి వాళ్ళకైతే ఇచ్చేసాను.
శివరాత్రి కంటే మెయిన్ మనకి ఉపవాసం జాగారం అవి చేస్తూ ఉంటారు కదా.
ఈసారి అయితే నేను అనుకోలేదు కూడా, ఎందుకంటే ఎలాగో కుదరదు కాబట్టి ఉపవాసం జాగారం ఏది కూడా ఉండాలి అని అయితే అనుకోలేదు.
నేను లాస్ట్ ఇయర్ సద్గురు ఈషా ఫౌండేషన్లో అంటే అక్కడ జరిగిన ఈవెంట్ చూసాను అనమాట. సో శివరాత్రి రోజు నైట్ కల్చరల్ ఈవెంట్ జరుగుతుంది కదా, మ్యూజికల్ ప్రోగ్రామ్ అదంతా కూడా. సో అలాంటి ప్లేస్లో అయితే మనం జాగారం ఉండడం అంటే అదొక మంచి ఫీలింగ్, డివైన్గా కూడా ఉంటుంది. అట్ the same time కొంచెం ఈజీగా కూడా ఉంటుందన్నమాట ఉండడానికి. సో అందరూ ఉంటారు అండ్ ఆ సౌండ్స్లో లైక్ ఆ డివినిటీ మనం దాంట్లోనే ఉండిపోతామన్నమాట. సో అలాంటి ప్లేస్లో జాగారం చేస్తే బెనిఫిట్ ఉంటుంది అండ్ అలాగే మనకు కూడా అంత కష్టంగా అనిపించదు. So I'm definitely looking forward అలాంటి ఒక ఈవెంట్లో ఎప్పుడైనా శివరాత్రి చేసుకుందామని అయితే నాకు ఖచ్చితంగా ఉందన్నమాట చాలా డేస్ నుండి. సో ఇయర్ కుదరలేదు, మేబీ నెక్స్ట్ ఇయర్ కూడా కష్టమే, ఇవాన్ష్ ఇంకా చిన్నోడే కాబట్టి. సో let's see.
So అలా ఇంకా రెడీ అయిపోయి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం మేము ముగ్గురం కలిసి. అండ్ ఇంకా అంటే ప్రసాదంస్ అవి తినేసి, సో కొంచెం అలా ఎలాగో సండే అండ్ ఫెస్టివల్ కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట as a family of three.
ఇంకా ఇంటి దగ్గరలో మార్కెట్ ఉంటే అక్కడికి వెళ్ళి కావాల్సిన ఫ్రూట్స్ అండ్ వెజ్జీస్ అవి తెచ్చుకున్నాము. So yeah, that's all for this video guys. Hope ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా and thanks for watching this video.